హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారు పదవికి sajjala Ramakrishna reddy రాజీనామా చేశారా అనే విషయాన్ని తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి. ఏపీలో అధికారం కోల్పోవడంతో వైసీపీకి చెందిన పలువురు తమ పదవులకు రాజీనామాలు చేస్తున్నారు. నిన్న భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ పదవికి రాజీనామా చేయగా, అదే బాటలో బుధవారం మరికొందరు రాజీనామాలు చేశారు. ప్రధానంగా వైఎస్ జగన్కు నమ్మిన బంటు ఉన్న ఏపీ ప్రభుత్వ సలహాదారుడు, వైసీపీ కీలక నాయకుడు sajjala రామకృష్ణారెడ్డితో పాటు మరో 20 మందికి పైగా సలహాదారులు తమ పదవులకు రాజీనామా చేశారు. రాజీనామా లేఖను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి పంపారు. మీడియా సలహాదారుడు అమర్, ఉన్నత విద్యామండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి తదితరులు తమ పదవులకు రాజీనామా చేసిన వారిలో ఉన్నారు. Thank you for watching అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel.